సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు నా ఆశీర్వాదం పొందడానికి సిద్ధమా తల్లి? అయితే విను, తర్వాత వారానికంతా నీ కోరికలన్నీ తీరుస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నువ్వు ఏదైతే కావాలి అనుకుంటున్నావో దానికోసం పరితపిస్తున్నావు. దేనినైతే నమ్మావో అదంతా నిన్ను చెయ్యి వదిలేసింది అని బాధపడుతున్నావు. ఏదైతే నీది అనుకున్నావో అది పోయింది అని పోయిందనే కదా నీ బాధంతా. దేని మీదైతే నువ్వు నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం మొత్తం నేలపాలైపోయింది. ఇది నాది, ఇది నా సొత్తు అని నమ్మకంగా వృద్ధిగా ఉన్నావో అది దూరం అయిపోయింది. ఇప్పుడు ఏం లేని నిరాశ గల నిరాడంబరంగా ఉన్నావు. ఇది ఇప్పుడు నీ పరిస్థితి. నీ స్థితి ఇదే కదా బిడ్డ. కానీ ఈ స్థితే నీకు శాశ్వతం కాదు. నువ్వు ఎలాగైతే డబ్బు కోసం ఆరాటపడుతూ శ్రమిస్తున్నావో ఆ డబ్బు నీకు చేరే కాలం దగ్గరలోనే వచ్చింది. ఎలా గెలుస్తావు అని కొందరు నిన్ను హేళన చేయవచ్చు. ఇదే నీ గతి, ఇదే నీ స్థితి అని నిన్ను తొక్కిపెట్టేసిన పరిస్థితి. దానిని మర్చిపోకు. ఇదే తిరిగి జరుగుతుందేమోనని కొన్ కొందరు నిన్ను క్రిందకి లాగాలని చూసినా దిగులు పడకు. కానీ నువ్వు భయపడవద్దు బిడ్డ. ఎందుకంటే ఎలాంటి స్థితినైనా మార్చగల శక్తి నీ వెనుక ఉంది. అదే నేను, నీ సాయిని నేనున్నానమ్మా. ఇప్పటి వరకు జరిగిందంతా పాత అన్నం లాంటిది. కానీ ఇక మీద నీకు వేడివేడిగా తిరుబండారాలు అన్నీ ఏర్పరిచి నీకు భోజనం సిద్ధం చేస్తాను తల్లి. నీ ఆకలి తీరే వరకు నీకు వడ్డిస్తాను. అందువల్ల ఇలా నిరుత్సాహపడితే ఏది కూడా సాధించలేవు. నీకు నేను సారథిగా ఉన్నాను. నువ్వు నాకు అర్జునునిలాగా ఉంటావు. నాకు ఎంతో ప్రియమైన నీ కోసం నేనున్నాను బిడ్డ. కష్టం, దుఃఖం లాంటి శత్రువులను దూరం చేసే కృష్ణుని దరిచేరు. నా అర్జునుని కోసం నేను ఏదైనా చేస్తాను అని నీకు తెలుసు కదా. నీ కళ్ళు తెరచి చూడు. నీకు నేనున్నాను. శ్రీకృష్ణుడి వలె నిన్ను కాపాడటానికి నేనున్నాను. నా ప్రియమైన నీకు సారథ్యం చేసేటప్పుడు ఎవ్వరు ఎలా నీ మీద చేయి వేయలేరు. నేను చూపించే దారిలో నిన్ను వెతుక్కుంటూ నిన్ను ఎంత వెతికినా నిన్ను ఎవ్వరు కూడా ఏం చేయలేరు. ఒక్క క్షణం నా రూపాన్ని తలుచుకొని కళ్ళు మూసుకొని చూడు. ఎవరో తెలిసిందా? నీ బాబాని.
ఎంతో అభిమానంగా కరుణగల అమ్మ వలె నీకు సలహాలిస్తే, స్నేహితుని వలె ప్రా నిన్ను ప్రాణంగా చూసుకునే నీ బంధువుని వలె ఉన్నాను తల్లి. నువ్వు వద్దన్నా కాదన్నా నేను నీకు ఉన్నాను. నేను చూపించే దారిలోనే నువ్వు వెళ్తావు. భయం వదిలి ప్రయాణించు. ఎన్ని వచ్చినా సరే బలంగా పోరాడు. నీ నమ్మకాన్ని నువ్వు కలలో కూడా తలవని అదృష్టాన్ని కల్పిస్తాను. ఎన్ని వ్రతాలు ఎన్ని పూజలు చేసినా బాబా అనే ఒక పిలుపు చాలమ్మా నేను నిన్ను నీకు పలకటానికి. అంతేకాకుండా తినే పదార్థాలు కూడా నా కోసం పక్కన పెట్టావు. ఇది నా కోసం నెరవేర్చి ఇవ్వు బాబా, తర్వాత నాకు ఇష్టమైన పదార్థాలు తింటాను అని నా దగ్గర ప్రార్థనలు పెట్టుకున్నావు. అవును కదా బిడ్డ? తన బిడ్డ అవసరాలు తండ్రి అయిన నేను ఎలా తెలుసుకోకుండా ఉంటాను? అది సాధ్యం కాదు. నేను నీ తల్లి తండ్రి అని తెలు అన్నీ తెలుసు. దిగులు చెందకు తల్లి, భయం వద్దు. అన్నిటినీ నీకు విజయాలుగా మార్చి నీకు అందిస్తాను. అన్ని పరిస్థితులను నీకు అనుకూలంగా మారుస్తాను. అతి త్వరలో నీ కోరికలన్నీ తీరి నీ మొక్కులన్నీ చెల్లిస్తావు. ఇంకా ఎన్ని రోజులు బాబా ఎదురు చూడాలి అంటే నీ ముఖం నల్లగా నల్లగా పెట్టేస్తావు. ఎన్నో రోజుల నుంచి ఇదే చెప్తున్నావు, కానీ నా కోరికలు నెరవేరటం లేదు అని దిగులు మాత్రం నీ మనసులోకి రానివ్వకు. మనసారా బాబా అని పిలిచావు కదా, అతి త్వరలో నీ కోరికలన్నీ తీరుతాయి బిడ్డ. దానికి కావాల్సింది కాస్త ఓపిక. ఇదిగో ఈరోజు నీకు మంచి వరాన్ని ఇస్తున్నాను. వచ్చే వారానికంతా నీకు అన్నిటినీ కల్పించేలా నీకు ఆశీర్వాదం ఇస్తాను. ఇక మీద నేను శుభ నువ్వు శుభవార్తలుగా వింటావు. ఇక అన్నీ నీకు శుభాలే. ఈ వారం నీ మనసు కొన్ని అలజడులతో గజిబిజిగా ఉండి వచ్చే వారంలోగా మనశ్శాంతిగా నన్ను ప్రార్థిస్తావు. పూజలో కూడా నీ మనస్సు ప్రశాంతత లేకుండా పూజ చేస్తున్నావు. ఎందువల్లంటే నీ సమస్యల చుట్టూ నువ్వు తిరుగుతూ ఉంటావు కాబట్టి. కాబట్టి వచ్చే గురువారం నీకు మనసు నిలకడిగా నువ్వు పూజ చేసుకునే రోజు నీకు కల్పిస్తాను. ఆ రోజు నా పరిపూర్ణ ఆశీస్సులు నీకు కల్పించి ఎలాంటి భయము లేకుండా ఆనందంగా ఉండేలా దీవిస్తాను. నిశ్చయంగా మంచే నీకు జరుగుతుంది తల్లి. నా మీద నమ్మకం పెట్టుకున్నావు కదా, ఈ క్షణం నుంచి ప్రశాంతంగా ధైర్యంగా ఉండు. ఆ నమ్మకాన్ని గెలిపించే బాధ్యత నాది. నమ్మకంగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.